మీరు ఇంటింటికి రేషన్ ఇస్తున్నారు అని చెప్తున్నారు, కానీ వారు ప్రతి ఒక్కరికి టెన్షన్తోనే రైస్ కార్డు బదులు ration card చేయండి చంద్రబాబు నాయుడికి అందాలి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా లేదండి రేషన్ ఇచ్చే దాంట్లో. మా టైం ప్రకారం షెడ్యూల్ కావాలా? నమస్కారం, నేను మీ Rajadhar. మనకి రేషన్ ఏమిస్తున్నారు? ఈ ప్రభుత్వ పథకాల్లో ఇంటింటికి వచ్చే రేషన్ ఒక రైస్ కార్డు ఇచ్చారు, రైస్ కార్డు రేషన్ ఇస్తున్నారా? ఇంటింటికి ఇస్తున్నారు కదా, ఇది కరెక్టేనా? అది కరెక్ట్గా అందుతున్నాయా? ఈ మధ్య టెన్షన్ పడిపోతున్నారు, కొంతక అందలేదని, కొంతక అందాయని. ఎందుకంటే రేషన్ బిల్లు ఉండదు, బిల్లు ఇవ్వరు. అసలు అడ్మినిస్ట్రేషన్ చాలా వరస్ట్గా ఉంది. ఎందుకంటే 1వ తారీఖు నుంచి 15 తారీఖు వరకు మనకు రేషన్ ఇస్తుంటారు, అది ఎప్పుడు ఇస్తారో తెలియదు. దానికోసం వాలంటీర్ వ్యవస్థ ఒకటి, వాళ్ళు మనకి చెప్తుంటారు అన్నమాట, ఈ డేట్లు ఇస్తామని. అది ఎప్పుడు చెప్తారనేది మనకు తెలియదు. ఈ టెన్షన్తోనే మనము 1వ తారీఖు 15 తారీఖు చూస్తుంటాం రేషన్ పని కోసం, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, అసలు ఏం జరుగుతుంది అసలు? ఇది ప్రభుత్వ వ్యతిరేకం కాదు, మన కోసం మనం చేసుకునే వీడియో ఇది, అది గుర్తెట్టుకోండి. ఎందుకంటే అయితే ఇక్కడ ఒక పేదవాడికి ఇచ్చే రేషన్, ఎందుకంటే తెల్ల కార్డు ఉంటే ఇక్కడ పేదవాడి కింద లెక్కేశారు ప్రభుత్వం. ఈ పేదవాడికి ఇచ్చే రేషన్ కరెక్ట్గా అందుతుందా? అయితే వాళ్ళు మనకు రేషన్ బండ్లు వస్తున్నాయి, ఇంటింటికి వస్తున్నాయి, ఇస్తున్నారు, మనం అందుకుంటున్నాం, ఇంకేం పోయింది, ఇంకేం కావాలి అనుకుంటాం. కానీ ఎప్పుడు వస్తుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడు వస్తుంది? 1వ తారీఖు నుంచి 15 తారీఖు లోపు ఎప్పుడు రావచ్చు. వాళ్ళు వచ్చే టైం మనం ఇంట్లో ఉండాలి. ఈ హడావిడి ప్రపంచంలోనూ వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు ఒక సైరన్ వేస్తారు, ఒక విజిల్ వేస్తారు. ఆ విజిల్కి మనం ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంట్లో ఉన్నా అది వినబడాలని రూలేం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న గందరగోళం ప్రపంచంలోనూ వినబడే శాస్త్ర తక్కువ. అందుకోసం వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, వాళ్ళు వాలంటీర్లు వచ్చి చేస్తుంటారు అంటారు. కానీ చాలా మంది వాలంటీర్లు రావడం లేదు, వచ్చినా ఫోన్ ద్వారా మాకు చెప్తున్నారు. అది ఎలా చెప్తున్నారంటే, నేను చాలాసార్లు 1వ తారీఖు నుంచి ఫోన్ చేస్తే మాకు కబురు రాలేదు సచివాలయం నుంచి అని చెప్తున్నారు ఈ వాలంటీర్లు. అది ఎప్పుడు వస్తుంది అది వాళ్ళకి తెలియదట. అంటే 1వ తారీఖు నుంచి 15 తారీఖు వరకు కరెక్ట్గా షెడ్యూల్ లేదు. అంటే అడ్మినిస్ట్రేషన్ చాలా వరస్ట్గా ఉంటుంది. ఒక వార్డులోనూ సచివాలయాలు 15 వరకు ఉంటున్నాయి.
కానీ ఈ వార్డులోనూ ఈ బండి ration బండి తిప్పడానికి ఎలా షెడ్యూల్ చేసుకోవాలో చేస్తున్నారు, కరెక్ట్గా అర్థం అవడం లేదు, కరెక్ట్గా లేదు. ఎందుకంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తుందండి వస్తుంది అంటారు, సడన్గా చూసుకోలేదు ఇంకో వాట్సాప్లోను మార్నింగ్ కల్లా ఉంటుంది. ఏంటంటే రాత్రి పెట్టే మెసేజ్ అంటే మనకు నెట్ ఉండాలా, అది మనం కంపల్సరీగా మొబైల్ చూడాలా. మొబైల్ లేకపోతే, నెట్ లేకపోతే పోనీ ఏమీ అవసరం లేదండి. మాకు షెడ్యూల్ ఇచ్చి వచ్చు కదా, 1 తారీఖు నుంచి 15 తారీఖు షెడ్యూల్ ఇచ్చిమంటే దీనికోసం పనిచేసేవారు ఎవరు లేరు. దీనికోసం అడుగుతుంటాను, ఎవరు ఇస్తున్నారంటే సచివాలయం ఇస్తున్నారు. సచివాలయం కరెక్ట్గా లైన్ పెట్టుకోమనండి. ఏం చేస్తున్నారు? ఒక పద్ధతి ఉండాలి కదా, పద్ధతి ఉంటే కదా అవుతుంది ఏదైనా. పద్ధతి లేకుంటున్నా ఏ విధంగా వెళ్తుంది, మేము ఇన్ని రోజులు చేస్తుంది మాకు తెలియదా అనే కాదండి. ఇక్కడ రావాల్సింది మాకు ఇంటింటికి రేషన్ రావాలా, మాకు అనుకూలంగా ఉండాలా, మీకు అనుకూలంగా కాదు. ఎప్పుడు ఇస్తున్నారో కరెక్ట్ డేట్లు ఇవ్వండి. వాలంటీర్ ఇంటింటికి వస్తున్నారా? రావడం లేదు. కరెక్ట్గా ఆ టైంకి వస్తారు. ఆ టైంకి వచ్చిన వాళ్ళు కూడా ఏమంటారంటే సచివాలయంలోనూ చాలా మంది వాలంటీర్లు ఉంటున్నారు, ఇప్పుడు తగ్గించవచ్చు కూడా. వాళ్ళు ఏమవుతున్నారంటే బండి వచ్చే టైంకి వాళ్ళు ఊర్లో ఉండడం లేదు, రావడానికి అవకాశం ఉండడం లేదు. అందువల్ల ఏం చేస్తున్నారంటే వాళ్ళు పక్క వాళ్ళకి చెప్తున్నారు, ఈసారి నువ్వు వెళ్ళు, నేను నెక్స్ట్ వచ్చి నీ వాటిని కూడా నేను కవర్ చేస్తాను. ఈ విధంగా జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంటికి రావడం లేదు. ఫోన్లు చేస్తే ముందు ఫోన్ తీసుకోవాల్సి వస్తుంది. ప్రతిరోజు టెన్షన్, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళు వస్తే టైంకి మనం ఇంట్లో ఉండాలా, ఇంకే పనులు ఉండవా? ఎందుకంటే మీరు ఇస్తున్నది రేషన్ ఇస్తున్నారా బియ్యం ఇస్తున్నారా అర్థం లేదు. ఎందుకంటే మనకి ఇచ్చేవి బియ్యం, పంచదార. ఇక్కడ చూస్తే ration card బదులు రైస్ కార్డు పెట్టారు. ఈ రైస్ కార్డుకి ఎక్కువ ఇస్తామని చెప్పుకోవడానికి ఏమో. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వీళ్ళు కూడా ఇలాగే చూస్తారా లేకపోతే దీన్ని కొంచెం మార్పులు చేస్తా తెలియడం లేదు. ఎందుకంటే మాకు ఈ మార్పులు చాలా కావాలండి. ఎందుకంటే కంపల్సరిగా ఒక షెడ్యూల్ ఉండాలి. ఇప్పుడు అవ్వకపోతే నెక్స్ట్ ఈరోజు అవ్వదనుకోండి డ్రైవర్కి కానీ ఎవరికైనా ఆ డేట్ మార్చండి. ఏదో షెడ్యూల్ ఉండాలా, 1 తారీఖు 15 తారీఖు షెడ్యూల్ ప్రకారం వెళ్ళండి, ఆ డేట్ ఇవ్వండి. డేట్ ఇస్తే అందరికీ వీలవుతుంది. వాళ్ళు వచ్చే టైం మేము ఇంట్లో ఉండకపోవచ్చు. పోనీ ఏమీ లేదండి, పోనీ రేషన్కి వెళ్దామంటే డీలర్ దగ్గరికి వెళ్దామంటే అక్కడ రేషన్ ఇవ్వరు. ఎందుకంటే అక్కడ ఇచ్చే అవకాశం ఉంటే బాగుంది.
అలా అవకాశం ఇచ్చినా బాగుంటుంది. కొన్ని ఏళ్ళు ఇస్తున్నారని విన్నాను, టౌన్లో మాత్రం ఇవ్వడం లేదు. ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే మీరు ఇంటింటికి రేషన్ ఇస్తున్నారు అని చెప్తున్నారు, కానీ వారు ప్రతి ఒక్కరికి టెన్షన్తోనే నడుస్తుంది. ఎందుకంటే ఏ టైంకి ఇస్తారు అనేది కరెక్ట్గా ఒక షెడ్యూల్ కావాలా. ఆ టైం మేము ఉంటాం ఇంట్లో, ఎందుకంటే మేము పేదవాళ్ళం కదా. మీ పేదవాళ్ళని ఇస్తున్నారు కదా రేషన్, అది కరెక్ట్గా ఇవ్వండి, బిల్లు ఇవ్వండి. బిల్లు లేకపోతే చాలా కష్టం. బిల్లు ఇవ్వండి, ఏటి ఇస్తున్నారు అనేది ముందే అనౌన్స్మెంట్ చేయండి. రైస్ కార్డు బదులు ration card చేయండి. రైస్ కార్డులో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, వాటి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా మనకి ఇలా వీడియోస్ నేను చేయడానికి ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఇలా వీడియోస్ మనం చేయకూడదు, మన కోసం మనం చేస్తాం తప్ప. ఈ టీవీ ఛానల్స్ ప్రత్యేకం ప్రజల కోసం ఏర్పాటు ఛానల్ ఉన్నాయి కదా, వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు డబ్బుల కోసం వాళ్ళ కథలే వేరేగా ఉన్నాయి, మనకు తప్పలేదు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అందరికి చేరాలా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి అందాలి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా లేదండి రేషన్ ఇచ్చే దాంట్లో. మా టైం ప్రకారం షెడ్యూల్ కావాలా, ప్రతి ఇంటికి కరెక్ట్గా సరుకులు అందాలా. మీరు ఇంకా రైస్తో ఆపేస్తారా, పంచదారతో ఆపేస్తారా, గోధుమ పిండి ఇస్తారా, కందిపప్పు ఇస్తారా, ఏమి ఇస్తారా అనేది కూడా అనౌన్స్మెంట్ చేయండి. ఎందుకంటే ఈ పథకాలు కాదు ముఖ్యంగా తిండి గూడు గుడ్డ. ఈ పథకాల్లో మొదటగా వచ్చింది రైస్ రేషన్. ఈ రేషన్ ఇస్తే పేదవాళ్ళు బాగుపడతారు, పేదవాళ్ళు నించుంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇలా వీడియో ప్రతి ఒక్కరు చేయాలి, నేను ఒక్కనే కాదు. ఎందుకంటే నేను ఒక్కని చేస్తే వీడియో వెళ్ళకపోవచ్చు, వెళ్ళొచ్చు.